పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో దివ్యాంగులు, వృద్ధులకు పింఛన్ సొమ్మును అందజేసిన మంత్రి రామానాయుడు. దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా అత్యధికంగా పింఛన్ అందిస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే విడుదల వారీగా కాకుండా ఒకే రోజు పెంచి ఎన్నికల్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. రాష్ట్రంలో పింఛన్ల పంపిణీకి నెలకు మూడు వేల కోట్ల చొప్పున ఐదేళ్లకు లక్ష ఎనభై వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం. జగన్ కు వెయ్యి రూపాయలు పెంచడానికి విడతల వారీగా ఐదేళ్లు పట్టింది. నాడు జగన్ రంగుల మీద పెట్టిన శ్రద్ధ వృద్ధులు, వితంతులు, దివ్యాంగులపై పెట్టలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు పేదవాడి ఇంటి గుమ్మం దగ్గరకు వెళ్లి పింఛన్ అందిస్తున్నారు.
వాళ్ళకి ఆ రోజు ఇల్లు తయారు చేసి ఉంటే మీరు ఆ ఇంట్లో ఉండేవారు కదా. ఇప్పుడు మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఇప్పుడు చేయిస్తున్నాము. మీకు అప్పచెప్పేస్తాం ఆ ఇల్లు. నీకు బంగారంలాగా ఇంకా గోడలు, మొక్కు, పైన సీలింగు, కింద టైల్స్, బాత్రూమ్లు ఉంటాయి, కిచెన్ ఉంటుంది. నువ్వు మనవడినో మనవరాల్లో పెట్టుకుని హ్యాపీగా ఉండొచ్చు. ఏమ్మా ఏం పర్లేదు, నేను జాగ్రత్త చూసుకునే బాధ్యత మాది.
గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్తున్నారు మేడం, అలా ఒకటో తారీఖున మీరు ఎక్కడైనా రాకపోయినా ఇచ్చేయని చేయొచ్చమ్మా.
మీరు మీ ఆస్తి అవసరాల కొరకు ఎవరికైనా
నాలుగు వేల రూపాయలు
గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ.
అటు చూడమ్మా. టెస్ట్ చేయలేదా? తినమ్మా, పర్లేదు.
ఎవరికి వేస్తావమ్మా అంటే నేను చంద్రబాబు నాయుడు గారికి వేస్తానండి.
ఓకే అమ్మా, జాగ్రత్త అమ్మా.
పెద్ద పని దీవించాలి.
ఓకే ఓకే, దీవించి, పర్లేదు పర్లేదు, దీవించి దీవించి, పర్లేదు పర్లేదు. పర్లేదమ్మా. మనం మీ గురించే మీ గురించి ఆయన బాగున్నారు, మీ అందరూ ఆశీర్వాదం. నమస్తే అమ్మా. ఎంతమంది అమ్మా పిల్లలు?
పెంచాను సార్. మే నెల వస్తాయి, పదహారు వస్తాయి.
పుట్టినప్పటి నుంచి అంతే.
పుట్టినప్పటి నుంచి మంచం మీద, అన్నీ మంచం మీద అండి.
వచ్చిందా మీకు? రాలేదా?
ఇంకా వచ్చిందండి మాకు పెన్షన్.
రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు. ఇంతకుముందు ఎంత వచ్చిందమ్మా? మూడు వేలు వచ్చింది ఇంతకుముందు.
బాబు గారు వచ్చాక నాకు బాగా బాబు గారు వచ్చాక డబ్బులు
డబుల్ అయింది.
అవన్నీ సరిపోతున్నాయి.
ఆ మూడు వే ఆ మూడు వేల రూపాయలు కూడా ఆ మూడు వేల రూపాయలు కూడా చంద్రబాబు నాయుడు గారే మీకు లాస్ట్ ఐదు సంవత్సరాలు మూడు వేల రూపాయలు ఒక రూపాయలు కూడా పెంచలా.
ఆ రోజు మనము ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు ఐదు వందలు ఉండేది. అంటే రెండు వేల పద్నాలుగులో మన గవర్నమెంట్ వచ్చినప్పుడు ఐదు వందలు ఉండేది వీళ్ళకి. దాన్ని చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు చేశారు. మళ్ళీ తర్వాత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక రూపాయి కూడా పెంచలే. మళ్ళీ ఇప్పుడు మూడు వేలని ఆరు వేల రూపాయలు చేశారు. అంటే మీకు ఏంటంటే ఆ పిల్లడి పరిస్థితిని బట్టి ఎంత ఉన్నా తక్కువే, ఏం చేస్తాం మరి తప్పదు. నేను ఒక ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ నాకు రేపు ఏదో అవకాశం ఉంటే అది చూసి మీకు ప్రయారిటీ ఇచ్చి ప్రతి కమిషనర్ గారు కూడా చెప్పాను, ఏదైనా అటువంటి వాళ్ళు కాబట్టి the first priority మీకు ఏదైనా అవకాశం ఉండి ఆ ఇల్లు ఏదైనా అవకాశం ఉంటే అందులో ఇవ్వండి ఒకటి, లేదంటే ఇంటి స్థలం ఇవ్వండి. పోనీ మరి రెండు లక్షల యాభై వేలు ఫ్రీగా ఇచ్చి కట్టిద్దాం. చేద్దామమ్మా. రైట్. స్వీట్ స్వీట్ ముక్తి స్వీట్
చూస్తుంది ఇందాక నుంచి వస్తుంది మీ వంక.
తింటుందా?
బాగుందా?
మళ్ళీ కొత్త అందరు అందరి దగ్గరికి వస్తుంది.
మళ్ళీ చేయాలని చూస్తుందండి ఇంకా.
చెయ్యకు చూస్తున్నారు మళ్ళీ గట్టి పెడతారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఒక్కటే చెప్పారు ఎలక్షన్ల ముందు ఏప్రిల్ నెలలో, రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల వృద్ధాప్య పెన్షన్ని నాలుగు వేల రూపాయలకు పెంచుతాము, మూడు వేల రూపాయల దివ్యాంగుల పింఛన్ని ఆరు వేల రూపాయలకి పెంచుతాము. ఏదైతే మంచానికి పరిమితమై బెడ్ రీడెన్ అంటే ఎవరైతే మరి షుగర్ పేషెంట్లు కిడ్నీ డయాలసిస్ చేసుకునే వాళ్ళు ఇట్లా ఎవరైతే మరి ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలని ఏదైతే మాట ఇచ్చారో, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాటను నిలుపుకునేటువంటి విధంగా, అది కూడా ఏదైతే ఏప్రిల్లో మాట ఇచ్చారో మరి ఆ ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు మూడు వేలు ప్లస్ పెంచిన నాలుగు వేలు, ఏడు వేల రూపాయల అక్షరాల ఒకటవ తేదీన వాళ్ళ ఇంటి దగ్గర. ఎందుకంటే వాళ్ళు కూడా దుష్ప్రచారం చేశారు, రేపు చంద్రబాబు నాయుడు గారు వస్తే మీరు పంచాయతీ ఆఫీసులకు వెళ్ళాలి, సచివాలయాలకు వెళ్ళాలి, మొండి టెండర్లో తిరగాలి అని చెప్పి వాళ్ళు తిప్పారు అట్లా మొండి టెండర్లో ఎలక్షన్ కమిషన్ అడ్డం పెట్టి. కానీ మేము అధికారంలోకి వచ్చాక ఈరోజు నేను చూశాను, ఏ ఇంటికి వెళ్ళినా సరే మాకు పింఛన్ అందిందని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు తొమ్మిదిన్నర పది అవుతే ఆల్రెడీ అందరూ కూడా పింఛన్లు నేను అడిగిన వాళ్ళు పది మందిని అడిగితే పది మంది కూడా పింఛన్ అందింది, మా ఇంటికి వచ్చి ఇచ్చారని చెప్పారు. మరి ఆ రకంగా మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం. ఈరోజు నేను ఎందుకు అడుగుతున్నానంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో చెప్పాడు, మూడు వేల రూపాయలు పింఛను పెంచుకుంటూ పోతానని ఆ రోజు చెప్పాడు. మరి ఆ మూడు వేల రూపాయలు అంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయలు పింఛను రెండు వేల రూపాయలు చేస్తే పైన వెయ్యి రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు పెంచడానికి ఐదు సంవత్సరాల సమయం పట్టింది దానికి. రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై గాడి. మరి ఈవేళ మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి రోజునే మరి వాళ్ళకి పెంచినటువంటి పింఛను ఇంటి దగ్గరే మనం అందజేస్తున్నాం. అంటే విడతల వారి పింఛను పెంపు కాదు, ఒక్కసారే పింఛను పెంపు అని ఏదైతే మనం చెప్పు దాన్ని నిలబెట్టుకున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏదైతే ఈరోజు ఒకటవ తేదీ వచ్చిందంటే మరి వేల మూడు వేల కోట్ల రూపాయలు పింఛన్లు ఖర్చు పెడుతుంది ఈ ప్రభుత్వం. నెలకి మూడు వేలు కోట్ల రూపాయలంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేలు కోట్ల రూపాయలు ఒక్క పింఛన్లు ఖర్చు పెడుతుంది ఈ ప్రభుత్వం. మరి ఏదైతే మరి సంవత్సరానికి ముప్పై ఆరు వేలు కోట్లు అంటే ఐదు సంవత్సరాలకి మరి దగ్గర దగ్గర లక్ష ఎనభై వేలు కోట్ల రూపాయలు ఒక్క వృద్ధులు, వితంతులు, దివ్యాంగులకి లక్ష ఎనభై వేలు కోట్ల రూపాయలు ఈవేళ ఖర్చు పెడుతున్నాం. అంటే దగ్గర దగ్గర నాకు తెలుసుండి మూడు నాలుగు పోలవరం ప్రాజెక్టులతో సమానమైనటువంటి డబ్బులు ఒక పేదవారి కోసం, మానవత్వం కోసం, ఆ వృద్ధులకి, వితంతులకి, దివ్యాంగులకి ఈరోజు ఈ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం మరి వాళ్ళకి అందిస్తున్నటువంటి విషయాన్ని ఖచ్చితంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.